మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో కన్నెదార రవితేజ చౌదరి గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, ఎన్టీఆర్ జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క అడుగు మూడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో బిఎంఆర్ బుల్స్ బెల్లంకొండ రామాయమ్మ గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కుర్రి గంగరాజు గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మద్యం గోపిరెడ్డి గారు, యశ్వంత్ రెడ్డి గారు, మద్యం గోపిరెడ్డి గారు, ములకలపల్లి సురేష్ సంధ్య గారు, ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో గోపిరెడ్డి గారు, కృష్ణాపురం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగు ఐ నాలుగవ స్థానాన్ని రెండు జతలు కూడా సమానంగా లాగి దండూరి శ్రీరాములు గారు, కుంటకానపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత, అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ మాచవరం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి వారి జత రెండు జతలు కూడా మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, నాలుగు ఐదు బహుమతులను, ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మారెళ్ల నాగేశ్వరరావు మెమోరియల్, గరికపాటి వెంకట్ యువసేన, గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల నూట ముప్పై రెండు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని, ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని, ఏడవ స్థానాన్ని, ఎనిమిదో బహుమతిని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని, ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు పగిడమ్మ తల్లి ఆశీస్సులతో మారం వెంకటేశ్వర్లు గారు, ధర్మతేజ నాయుడు గారు, యశ్వర్త్ యశ్వర్త్ నాయుడు గారు, రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఏడు వందల తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి.